ఏమో బాగా సింహాల్లాగా నిలబెట్టినావు అన్నీ. ఎన్ని తెచ్చినావు?
ఎవరు రెడీ, ఎవరు అడుగుతలేరు.
ఎన్ని తెచ్చినావు?
ఏనేది రెడీ?
ఎనిమిది. ఇప్పుడు ఈ నాలుగు ఇంకా
దాంట్లో ఏదో ఒకటి పోయింది రెడీ.
అందులో ఆడ ఉన్నాయి మీవే. మొత్తం ఎనిమిది ఎద్దులు తెచ్చినావు. ఈ జత ఎంత ఉంటుంది?
దూరందా? ఒకటి యాభై ఐదు చెప్తారు రెడీ.
ఒకటి యాభై ఐదు అడుగుతుండ్రు ఎవరన్నా?
అడుగుతారు రెడీ.
ఎంత అడుగుతారు?
ముప్పై ఐదుకి ముప్పై రెండుకి అడుగుతారు.
ఒకటి ముప్పై ఐదు, ఒకటి ముప్పై రెండు అడుగుతుండ్రు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంటుంది?
ఏమో ఒక ముప్పై ఎనిమిది అటు వస్తే ఇస్తాము.
ఒకటి ముప్పై ఎనిమిది వస్తే ఇడుస్తావు. అవతల జత
అతని దత్త లక్ష యాభై రెడీ.
లక్ష యాభై. ఇవి ఎంత అడిగిరి?
ముప్పైకి అడిగిన రెడీ.
ఒకటి ముప్పై అడిగినరు. నువ్వు ఇచ్చే రేటు ఎంత ఉంది ఇవి?
ముప్పై ఐదు అయితే.
ఒకటి ముప్పై ఐదు అయితే ఇస్తావు. మన ఊరేది? పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా. గ్యారంటీ పని వ్యాపారం చేస్తుంటారు. మొత్తం ఎనిమిది ఉన్నాయంట. పేరు?
మహేష్.
మహేష్ను కాంటాక్ట్ చేయండి. నెంబర్ చెప్పు మహేష్ ఒకసారి.
మూడు ఎనిమిది ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా రెండు ఐదు.
మూడు ఎనిమిదిలు ఆరు ఎనిమిది రెండు ఐదు సున్నా ఐదు ఐదు. సేల్ కాకుంటే ఈ మహేష్ని కాంటాక్ట్ చేయండి, వ్యాపారం చేస్తారు.
చూడు రెడీ, బాబా బాబు ఇది ఎవరైనా గిరక పందాలకు గిరక పందాలకు
ఎద్దులు అయితే బాగున్నాయి, గిరక పందాలకు కూడా పనిచేస్తాయంట. ఇది నీదేనా?
మా మాది
ఇది ఎంత, ఎన్ని పళ్ళు ఉంటుంది ఈ కోడే?
ఇది నాలుగు పళ్ళు రెడీ.
నాలుగు పళ్ళు. ఏ సైడ్ పోతుంది ఇది?
రెండు పక్కలు.
టూ సైడ్ పోతుందట. ఎక్కువ ఏ సైడ్?
ఎక్కువనా?
ఎడమ పక్క అయితే ఎక్కువ పోతుందట. షేర్ వేసలేరు ఇంకా. నెంబర్ నెంబర్ చెప్ತೀవి కదా, అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకో. నీ నెంబర్ చెప్పైతే. ఈ కోడ ఏనాదంట.
తొంభై తొంభై తొమ్మిది అరవై మూడు సున్నా మూడు తొమ్మిది ఆరు ఎనిమిది మూడు.
తొంభై తొమ్మిది అరవై మూడు సున్నా మూడు తొమ్మిది ఆరు ఎనిమిది మూడు. ఏం పేరు నీ పేరు?
వెంకటేష్.
వెంకటేష్. నీది అదే ఊరుగా?
అదే ఊరు.
పోలకల్, సి బెలగల్ మండల్, కర్నూలు జిల్లా.